Hi viewers, welcome to Aadhan Maro Konam. నేను మీ ప్రసాద్. పులివెందులలో YS భారతీనే నిలదీసిన రైతు. విషయం ఏంటి అంటే, ఎన్నికల ప్రచారం కదా, రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ప్రతి గడప తొక్కుతూ ఉన్నారు. అయితే నిన్న కూడా ఒక వీడియో చేశాం. ఏంటి అంటే, గురజాల ఎమ్మెల్యే అయినటువంటి కాసు మహేష్ రెడ్డిని కూడా ఒక గ్రామస్తులు నిలదీశారు. మా గ్రామానికి నువ్వేం చేసావు, ఏమని హామీ ఇచ్చావు, మరి ఎందుకని చేయలేదని చెప్పేసి. సో అప్పుడే అన్నాను, ప్రజలకి చైతన్యం వచ్చింది, ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నారు. మరి ముందు ముందు ఎంతమంది ఏ విధంగా తిరగబడతారో అని అనుకుంటే, అలా అనుకున్నామో లేదో నిన్న జరిగిన ఈ ఘటన బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటి ఆ ఘటన అంటే, వైఎస్ భారతి గారు స్వయాన ముఖ్యమంత్రి గారి సతీమణి, ఆవిడ ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకి వెళుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో భాస్కర్ రెడ్డి అనే రైతు వైఎస్ భారతి గారిని నిలదీశారు. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ పాస్బుక్ల పైన కూడా తన ఫోటోలు ముద్రిస్తున్నారు కదా, ఎంత ముఖ్యమంత్రి అయితే మాత్రం ఇక ఆ పథకం లేదు, ఈ పథకం లేదు, దానికి లేదు, దీనికి లేదు, ఎక్కడ చూసినా రంగులు ఫోటోలు వేయించుకుంటూ ఉంటున్నారు. అంటే దీన్ని బట్టి ఏంటి, దీనిపైన చాలామంది కూడా విమర్శలు చేశారు. కానీ అది వీళ్ళ దాకా రీచ్ అయిందా లేదా అనే విషయం తెలియదు కదా. ఇప్పుడు భారతి గారు స్వయాన ముఖ్యమంత్రి గారి భార్య, సో ఆవిడని పట్టుకొని అసలు మా పొలం, మా తాతల నాటి ఆస్తిది, ఆ పొలం పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడతాం ఏంటండి అని ఆయన చెప్పేసి అడిగాడు. కొంచెం చూసుకోండి, అంటే ఆయన ఎలా పడితే అలా కూడా మాట్లాడాల, చాలా గౌరవంగా, హుందాగా, మర్యాదపూర్వకంగానే మీరు ఈ విధంగా ఎలా చేస్తారు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు. సో దాంతో అంటే సరి చేసుకోండి ఇవన్నీ కూడా. దాంతోపాటుగా మరొక అంశం, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటున్నారు, కానీ నా రైతన్న అని ఎక్కడా కూడా ఎందుకని మాట్లాడలేకపోతున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడారంటే ఇది ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఎక్కడికక్కడ కులాలు కులాలు కులాలు, ఈ కులాల పరంగానే విడగొట్టేసి మనం మాట్లాడుతున్నాం. కానీ ఇప్పుడు రైతు అంటే ఎవరు? పంట పండించేవాడు, పైగా ఆ రైతు లేనిది ఎవరికి కూడా నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళవు. మరి అటువంటి రైతుని దృష్టిలో పెట్టుకొని, రైతులంటే ఈ కులం ఆ కులంలోనే ఉంటారా? ప్రతి కులంలోనూ ఉంటారు, ప్రతి మతంలోనూ ఉంటారు. సో రైతులను అడ్రస్ చేసి వాళ్ళకి ఏదైనా సరే ప్రభుత్వం తరపున మీరు ఏది సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే ముందుగా ఆ రైతులకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి కదా, మద్దతు ధర కావచ్చు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో వాటికి సంబంధించింది కూడా మీ ఖాతాలో వేసుకుంటున్నారు, పైగా మీరు ఇచ్చిన హామీని ఇచ్చినట్లుగా కూడా నిలబెట్టుకోలేకపోతున్నారు అని చెప్పేసి ఆయన ఈ అంశాలన్నీ కూడా లేవనెత్తడం జరిగింది. సో దీనికి వైఎస్ భారతి గారు మరి సమాధానం చెప్పలేక ఏమో కానీ మొత్తానికి సైలెంట్గా వెనుదిరిగారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, నిలదీయటం అంటే ఏదో తప్పు చేశారు అని లేకపోతే ఇంకోటో ఇంకోటో అని కాదు, సరి చేసుకోమని చెప్పడం కూడా ఓ మంచి పనే. అయితే దాన్ని వాళ్ళు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడినైనా సరే ఇలా నిలదీస్తే వాళ్ళకి కోపోద్రేకులు అవుతూ ఉంటారు. మనం ఎంతోమంది చూసాం, ఒక ఎమ్మెల్యే ఏంటి, మాజీ ఎమ్మెల్యే ఏంటి, మాజీ మంత్రులు ఏంటి, వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఒక పర్సన్, కామన్ మ్యాన్ ఈ రాజకీయ నాయకులను పట్టుకొని మీరు నాకు అప్పుడు ఇట్లా హామీ ఇచ్చారు కదా ఎందుకని చేయలేదని అడిగితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అది ఇది అని చెప్పేసి మనం గతంలో వెల్లంపల్లి శ్రీనివాసం చూసాము, అదేవిధంగా కన్నాప్రాజును చూసాము, మరి ఇప్పుడు కాసు మహేష్ రెడ్డిని చూసాము. ఇట్లాంటివన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కోపాలు వస్తాయి వాళ్ళకి, వీళ్ళు నన్ను అడిగేంత టోళ్ళ అనే భావనలో ఉన్నప్పుడు. మరి అటువంటప్పుడు ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు ఓట్లు అడగడానికి? మీరు ఏ విధంగా హామీలు ఇస్తున్నారు? మరి హామీలు ఎందుకు నిలబెట్టుకోవట్లేదు? ఖచ్చితంగా ఈ విధంగా ప్రజలు నిలదీయాల్సిందే. సో ఇప్పుడు ఏదైతే తప్పులు జరిగినాయని భావించారో లేదా ప్రజలు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళారో అవన్నీ కూడా వాళ్ళు సరి చేసుకున్నారనుకోండి మంచిది. సరి చేసుకోకుండా మా విధానం ఇదే, మేము ఇలాగే ఉంటాం అనుకోండి, సో ప్రజలు ఖచ్చితంగా దానికి సమాధానం ఇస్తారు. పైగా స్వయాన ముఖ్యమంత్రి గారి భార్యనే ఆ విధంగా మాట్లాడతాం అంటే ఇది ఒక సెన్సేషనే. పైగా ఇది ఎక్కడా పులివెందుల నియోజకవర్గంలోనే, మరి అటువంటి ప్రాంతంలో కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ప్రజలలో చాలా చైతన్యం వచ్చింది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఇదే విధానాన్ని ప్రజలు ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడైనా సరే, అది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోయినా, ఏదైనా తప్పులు చేసినా అది ప్రశ్నించవలసిందే. సో ఇక్కడ పాస్బుక్ల పైన ఆయన ఫోటోలు వేసుకోవడం ఏంటి? సో 5 సంవత్సరాలు ఉంటారు ఆయన. ఇప్పుడు ఆ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆయన పదవి దిగిపోయారు అనుకోండి పదవిలో నుంచి, మరలా ఇప్పుడు ఆ ఫోటోలు మరలా మార్చేయాలిగా, మరలా బుక్స్ మార్చాలి. ఇదంతా కూడా ఎంత ఖర్చుతో కూడింది, వేస్ట్ ఖర్చులు కదా. ఏది ఇండియన్ సింబల్ వేయండి లేదా ఒక రైతు సింబల్ వేయండి దానిపైన పాస్బుక్ పైన అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనో ఇంకొకరి ఫోటోనో అంటే ఈ ముఖ్యమంత్రులు మారినప్పుడల్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఫోటోలు వేసుకుంటూ పోతూ ఉంటే ఇక దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఆ పొలానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా సంబంధం ఉందా? లేదు కదా. ఆ పొలం ఇప్పుడు ఎవరో వాళ్ళ స్థిరాస్తి, దానిపైన ఆయన ఫోటోలు వేసుకోవడం ఏంటి అని చెప్పేసి సొంత పార్టీ వాళ్ళు సైతం విమర్శిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో అసలు వాళ్ళకైనా అర్థం కావట్లేదా? వాళ్ళ పాస్బుక్ల పైన మనం ఎందుకు వేసుకోవాలి ఫోటో? 5 సంవత్సరాలే కదా మనకి ఇచ్చింది కాలపరిమితి, పదవీ కాలం. మరి అటువంటి క్రమంలో 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఏంటి అంటే ఒకవేళ పర్మనెంట్గా ఏమి ముఖ్యమంత్రి పదవి ఉండదు ఎవరికి కూడా. సో ఆ విధంగా పాస్బుక్ల పైన కావచ్చు, ఇళ్ల పైన కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఈ ఫోటోలు ఏంటో ఈ పబ్లిసిటీ ఏంటో ఎవరికి అర్థం కావట్లా. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా పబ్లిసిటీ పిచ్చి ఉండేది అనేవాళ్ళు. సో ఇప్పుడు దాన్ని మించిపోయింది అన్నట్లుగా ఉంది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. సో ఇక్కడ ప్రజలకి ఏం చేసామనేది ఇంపార్టెంట్, కానీ ఎన్ని చోట్ల ఫోటోలు వేసుకుంటే మాత్రం అది ఏమాత్రం సహేతుకం కాదు, కరెక్ట్ కాదు అని చెప్పేసి అభిప్రాయపడుతుంది. మరి చూద్దాం ఇప్పటికైనా వీళ్ళ యొక్క విధి విధానాలు మార్చుకుంటారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పులివెందుల్లో వైఎస్ భారతి గారినే నిలదీసిన రైతన్న అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.